బుగ్గ ప్రాంతానికి చెందిన ఒక క్యాష్యూ ట్రేడర్, అతనికి ఎంచును అతను ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే అతను ఎక్సెస్ గవర్నమెంట్కి పే చేశాడు, నాకు అమౌంట్ గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంటుందని చెప్పి ఆయన ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉన్న సిటీఓ గారు ఏమంటారంటే, గవర్నమెంట్ నుంచి నీకు రావడం కాదు, నువ్వే గవర్నమెంట్ కట్టాలేమో, ఒకసారి వెరిఫై చేయి, అది చూడు అని అంటే అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత మళ్ళీ అదే రోజు ఏసీటీఓ గారికి కూడా కలవడం జరిగింది కిషోర్ గారికి. కిషోర్ గారు ఏం చెప్పారంటే, బాబు నువ్వే మరి కట్టాల్సి ఉంటుందేమో, ఓ పని చేయి, ఒక ఇనీషియల్గా ఒక లక్ష యాభై వేలు పట్టరా అంటే లక్ష యాభై వేలు నాకెక్కడండి, నేను ఎక్కడ తీసుకొస్తాను, నాకే గవర్నమెంట్ నుంచి రావాలని, నేను డబ్బులు కోసం నేనే లాస్ట్లో ఉన్నాను, నాకే రావాలని చెప్పి నేను వస్తే మీరేం చేయమో నాకు డబ్బులు ఇమ్మంటున్నారు, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, నేను దానికి అటెండ్ అవుతాను, ఏమైనా ఉంటే. అదేం లేదు, నువ్వు ఈ డబ్బులు ఇస్తే, లంచంగా డబ్బులు ఇస్తే నీకు నీ ఇష్యూ సెటిల్ అవుతుంది, లేకపోతే సెటిల్ అవ్వదు అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగింది. లంచం యాక్చువల్గా ఇతనికే రావాల్సి ఉంటే డబ్బులు, పైగా లంచం ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేనటువంటి సదరు వ్యాపారించము మాకు ఏసీబీకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు ఇవ్వడం జరిగిన తర్వాత మేము ఎంక్వైరీ చేసాము. ఎంక్వైరీ చేసిన తర్వాత మా ఎంక్వైరీలో నిజానిజాలను మేము పరిశీలించి ఈరోజు లంచం డబ్బులు లక్ష రూపాయలు సదరు ఏసీటీఓ కిషోర్ గారికి ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది. సో ఈ లంచం సొమ్ము ఏదైతే ఉందో లక్ష రూపాయలని అతని వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నాం. అలాగే ఆఫీస్లోని పలు రికార్డులని, దస్త్రాలని కూడా వెరిఫై చేస్తున్నాము. వెరిఫై చేసి కేసు అయితే నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకుని సదరు ముద్దాయి అయినటువంటి కిషోర్ గారిని రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం.
సార్, వ్యాపారం ఎవరు సార్?
వ్యాపారి పేరు మేము డిస్క్లోజ్ చేయమండి.
Sir, your good name, sir?
నా పేరు Ramanamurthy, A C B D S P Srikakulam.
Okay.